హరే రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా తిరుమల ప్రసాదం మీకు పెట్టకుండా వెళ్ళిపోతే అన్యాయం. అందుకని ప్రసాదం తీసుకున్నాక మనం ఇక స్వస్థలాలకు వెళ్దాం. అలాగే ఆ, ఈ అందరికీ కార్డులు వచ్చినాయా? మాలలు వచ్చినాయా? పేపర్ వచ్చిందా? చేతాడు వచ్చిందా? చూడండి ఎవరికి రాలేదు వాళ్ళు అడగండి. తీసుకున్న వాళ్ళు తీసుకోండి తీసుకున్న వాళ్ళు మూసుకోండి గొర్రెలు వస్తే వేసుకోండి. దాని ఏంటి ఎవరికి రాలేదు? ఉమ్, ఒక్క నిమిషం ఉండండి మళ్ళీ మంత్రం చెప్పండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 ఇంకేం రాలేదు? ఏం రాలేదు? ఏం నాన్న, మాల రాలేదా? ప్లీజ్ తాడు వచ్చిందా?
తాడు ఇట్లా రాదు.
ఆ, ఇప్పుడు ఓకేనా? దీని గొడవ అయిపోయిందా? ఏకాదశి పేపర్ తీసుకున్నారా? నాన్న అందరూ ఒక్కసారి స్వామివారి ప్రసాదం ఎంత అందరికంటే చిన్నోడు ఎవరు ఇక్కడ? వాడేనా? ఏం చదువుతున్నారా? ఆ? దాన్ని అనకన్నా నీతోనే మొదలు పెట్టాలి. ఏం పేరు? శ్రీరామ్. చూడండి తిరుమల లడ్డూలాగా వాడు కూడా అట్లే ఉన్నాడు కదా.
హ్మ్.
గుడ్డు బాయ్ లడ్డు బాయ్ ఏంటి?
హ్మ్.
బంగారు కొండ సో ఇంత చిన్నవాడు వీడు ధర్మం కోసం ఫైట్ చేయడానికి వచ్చాడంటే వాడికి హెడ్ ఉంది వాడి లోపల బ్లడ్ ఉంది అది కావాలి ఫస్ట్ నీకేరా ఫస్ట్ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా రండి అన్న అందరూ గోవిందా
జై
గోవిందా.
గోవిందా చూసావా గొర్రెలకు కూడా పుణ్యం రావాలంటే ఏం చేయాలి మనం గొర్రెలు
గోవిందా.
గోవింద్ గోవిందా
కనపడ్డప్పుడల్లా గోవిందా గోవిందా ఇప్పుడు ఈ ప్రసాదం పెడితే గొర్రె తినదు.
గోవిందా. గోవిందా.
ఎందుకంటే వాళ్ళు పాసిపోయింది ఏదో తింటారు ఊసిపోయింది ఏదో తింటారు కబ్బొచ్చిన కేక్ ఏదో తింటారు.
అవును. అవును. అవును.
కానీ ఇలా చక్కగా నెయ్యి వేసి ప్రసాదం పెడితే హెచ్కేల్లో ట్వంటీ త్రీలో చెప్పినట్లు అరే ఇట్లాంటిది ఏమైనా నువ్వు నీకు ఏందిరా ఇది ఏందిరా నువ్వు అసలు ఆ, ఏ హెచ్కేలు కాదు హెచ్కేలు అవే హెచ్చులు అంటే మరి అమ్మ రండి హెచ్కేల్లో ఇరవై మూడులో అరే నువ్వు ఉంటావా నువ్వు హెచ్కేల్లో ఇరవై మూడులో ఏం చెప్పాడు
ఆ! హెచ్‌కేలే గురూజీ. హెచ్‌కేఎల్ అన్నారు. హ్మ్. హెచ్ ఏహెచ్‌కే ఏహెచ్‌కేఎల్. ఆ! గురూజీ. ఏహెచ్‌కేఎల్ గురూజీ.
ఆహా, తెలుసులేరా ఏం చెప్పాడని చెప్తే అడగ చెప్పకుండా అది పిలిచాడు మళ్ళీ నొక్కండి
ఆ! అదే గురూజీ అప్పడాలు. పీతి అప్పడాలు.
నొక్కండి
నొక్కండి నొక్కండి గొర్రెలను తొక్కండి ఆ, అయిందా అమ్మ అయ్యా చెయ్యి సరిపట్టు దగ్గర పెట్టు ఆ,
హ్మ్.
తిరుపతి ప్రసాదం
తిరుపతి తిరుమల తిరుమల లడ్డమ్మా
వెంకటరమణ
గోవిందా
గో
గోవిందా.
అందరికి అయిందా అందరికి
కాలేదు స్వామి
జై పెద్దమ్మ తల్లికి జై పెద్దమ్మ తల్లికి జై బంజారా హిల్స్ పెద్దమ్మ తల్లికి.
నానా మనం విజయవంతంగా అమ్మవారికి బోనాలు సమర్పించాం ఏ?
చాలా సంతోషం
సో ఇది ఆనందకరం కొంత ఇస్తాం తల్లి ఒరే అర్జెంటుగా రెడ్డి నువ్వు కారు బుక్ చేసేయాలి తొందరగా మనం వెళ్ళాలి సాయంత్రం ఇంటర్లు ఉన్నాయి అందరికి అయిందా ప్రసాదం అందరికి అయిందా
చేస్తాను. ఆ.
నిన్న బోల్డ్ మంది వచ్చారు నా దగ్గరికి కానీ ఇది ఉన్న విషయం మర్చిపోయాను ఎందుకు చెప్పండి?